అన్న ఫోన్ ముందు పెట్టు.
మీ పేరేంది బాబు?
అన్న ఫోన్ వెనక్కు పెట్టు, ఫోన్ వెనక్కు పెట్టు.
ఇది ఎంత నెంబరు? నీ పేరు మీదనే అలాట్ ఉందా? ఆ? ఏదన్నా యాభై ఎనిమిది కాల్ నెంబర్ యాభై ఎనిమిది ఉందా ఐడి కార్డు?
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క సూచనల మేరకు తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి మత్స్యకారుని, అదేవిధంగా ఆర్థికంగా ఇబ్బందిగా ప్రతి మత్స్యకారుని ఆదుకునే విషయంలో ఈరోజు కూకట్పల్లి చేపల మార్కెట్ యొక్క మార్కెటింగ్ సంబంధించిన వ్యవహారాలు తీసుకొచ్చాము. గత ప్రభుత్వంలో చేసినటువంటి ఏ అక్రమాన్ని మేము వదలము. ఎందుకంటే చాలా చాలా మంది సభ్యులు కానీ సభ్యులు ఇందులో వ్యాపారం చేసుకుంటూ వారి యొక్క ఆర్థిక అభివృద్ధి, అదేవిధంగా ఆస్తులను గ్రహించడంలో ముందున్నారు. గతంలో అందరి పాత్ర, అధికారుల పాత్ర, అదేవిధంగా స్థానిక నాయకుల పాత్ర ఇందులో చాలా ఉంది. ఎవరైనా ఎవరైనా కూడా నిజమైన మత్స్యకారులను ఇబ్బంది పెట్టి, నిజమైన మత్స్యకారుల యొక్క ఆర్థిక పురోగతిని ఇబ్బంది పెట్టే విధంగా ఎవరన్నా కూడా వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి యొక్క ముఖ్య ఉద్దేశం అట్టడుగు ఉన్న మత్స్యకారులను ఆదుకోవడమే. జీవనోపాధి చేపల వృత్తి, అదేవిధంగా చేపలకు ఆదాయం పైన చాలామంది వారి కడుపు కొడుతూ కేవలం లాభాపేక్ష అనేది ముఖ్యంగా పెట్టుకున్న ఈ మార్కెట్లో వచ్చే నెలలో ప్రతి ఒక్క సభ్యుడు, సొసైటీలో ఉన్న సభ్యులు మాత్రమే సొసైటీలో ఉన్న సభ్యులు మాత్రమే ఇక్కడ వ్యాపారం నిర్వహించే విధంగా, చేపలు అమ్మే విధంగా చర్యలు తీసుకోబోతున్నాం. తద్వారా మహిళా మత్స్యకారులకు, అదేవిధంగా నిజమైన సొసైటీ సభ్యులందరికీ న్యాయం జరుగుతుంది. ఎవరైనా కూడా సభ్యులు లేని ఎంత పెద్ద మంచి వ్యక్తులు ఉన్నా పర్లేదు, వారి అందరినీ ఇక్కడ చేపలు అమ్మనీయము. ఇది ప్రజాపాలన. ప్రజాపాలనలో ప్రజలకు చేయాల్సిన ప్రతి పని చేసి తీరుతాం. దీనిపైన ఎంక్వైరీ చేస్తున్నాం. ఎంక్వైరీ ప్రకారంగా ఎవరైతే ఇందులో అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారు, ఎవరైతే ఇక్కడ సభ్యత లేని వారు వ్యాపారం నిర్వహిస్తున్నారో వారందరిపైన చట్టంగా చర్యలు ఉంటాయి.
నిజమైన మత్స్యకారులని ఎక్కడున్న వాళ్ళు వారందరినీ ఇక్కడ నిర్మాణం ఇంకా బహుకరించి అందరికీ సభ్యతలు కార్డు జరుగుతుంది. ప్రత్యేకంగా ఒక ఆన్లైన్ విధానం ఏర్పాటు చేస్తాం. తద్వారా ఏ ఒక్కరు కూడా ఇక్కడ అంటే ఇంతకుముందు మేము వ్యాపారం చేస్తున్నాం, మాకు వాళ్ళకి డబ్బులు ఇచ్చాము, మేము ఇక్కడే ఉంటున్నాము, నలభై నుంచి ఇక్కడ మాట ఏముండదు. సభ్యత్వం మత్స్యకార సొసైటీ సభ్యత్వం ఉన్న వ్యక్తులకు మాత్రమే, మహిళలకు మాత్రమే ఇందులో స్థానం ఉంటుంది. ఇంకెవరికున్నా కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా.